హలో ఫ్రెండ్స్, నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఈరోజు వచ్చేసి మటన్ని మారినేట్ చేసి ఎలా వండుకోవాలో అయితే చూసేద్దాం. ముందు మటన్ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఒక హాఫ్ కిలో మటన్ అయితే తెచ్చి అందులో కొంచెం పెరుగు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు అయితే వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఒకటిన్నర టా టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, చిటికెడంత అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, మూడు నాలుగు ఇలాచీలు, దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, ఒక పది పెప్పరు అంటే మిరియాలు వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి సాల్ట్, అంటే నేను సాల్ట్ కల్లుప్పేనండి. కల్లుప్పునే మిక్సీలో వేసేసి పేస్ట్లా అంటే మెత్తగా పౌడర్లా చేసుకున్నాను. అదే వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి అది వేసుకొని కలుపుకోవాలంటే ఒక నిమ్మకాయ చెక్క కూడా పిండుకున్నాను నేను, బాగుంటుందని చెప్పి. నానబెట్టుకోవాలి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట. అది వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకులు ఒక ఐదు ఆరు రెబ్బలు కరివేపాకులు అయితే వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది మటన్ వచ్చేసి. ఇలా కలుపుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో ఒక గంట వరకు అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసి మటన్ అయితే కుక్కర్లో వండట్లేదండి, గిన్నెలో అయితే వండుతున్నాను. గిన్నెలు స్టవ్ ఆన్ చేసి ఆ మటన్ ఎందులో వండుకుంటున్నాం ఆ గిన్నె అయితే పొయ్యి మీద పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం నాలుగు ఐదు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో అయితే వేసుకోవాలి. మా ఆయన నాన్ వెజ్ బాగా వండుతాడండి, నాన్ వెజ్ వండడం బాగా స్పెషలిస్టు. ఆయన వండుతున్నారు, నేను షూట్ చేస్తూ ఉంటేనే చాలా బాగా వండుతారు, మంచిగా కూడా కుదురుతుంది టేస్టు. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. సిమ్లో పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మటన్ ఉంది కదా, అదైతే ఇందులో వేసేసి మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో ఒక రెండున్నర గ్లాసులు చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. అదంతానే మంచిగా ఉంటుందండి. ఆ వాటర్ మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు, అదంతా మసాలాలు అవన్నీ పట్టున్నాయి కదా గిన్నెలో అని చెప్పి నేనైతే అందులోనే వాటర్ అయితే వేసేసి మంచిగానైతే ఉంచుకున్నాను పక్కకు పెట్టుకొని. ఇప్పుడు స్టవ్ మీద మటన్ పెట్టాం కదా, మటన్ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో పుదీనా వేసుకోవాలండి. పుదీనా ముందు కలిపేటప్పుడు అన్నా వేసుకోవచ్చు, మనం ఇప్పుడు కూడా ఇప్పుడన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే వేసుకున్నాను. బాగా కలుపుకొని ఒక ఒక ఐదారు నిమిషాలు అయితే మూత పెట్టుకొని మంచిగా అయితే మగ్గనివ్వాలి మటన్ని. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అయితే అందులో వేసుకోవాలి. వాటర్ అందులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి అది ఉడకడానికి. మూత పెట్టి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చాను. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఇలా బౌల్లో పెట్టి చేయడం వల్ల కొంచెం నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది మటన్. అలా ఉడికిన తర్వాత మటన్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసేయాలండి. అంతే అండి, సూపర్ ఉంది. టేస్టీ టేస్టీ మటన్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.